హలో ఫ్రెండ్స్, ఇది చూసారా? నైట్ 12 తర్వాత అనమాట. మా ఇంటి సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. చూడండి, ఏదో ఇంటి ముందు మాత్రం ఇట్లా కనబడుతుంది లైట్ లాగా, ఏదో వైట్గా. అది చూసారా? అదో రెండుగా వచ్చేసి విడిపోతా అట్లా. అది కొంతమంది ఏదో ఆత్మ తిరుగుతుంది మీ ఇంటి ముందు అది ఇది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మాకైతే ఏమో తెలియలేదు, ఒక 2-3 టైమ్స్ ఇట్లాగే కనపడింది. మీకు ఎవరికైనా ఏమన్నా అర్థమైందా చూసి చెప్పండి. ఇదైతే ఏదో టార్చ్ లైట్ వేశారు అది ఇదని ఏమనుకోద్దు, అది నైట్ మేము డోర్ క్లోజ్ చేసి పడుకున్నాం అనమాట. అది మేము మార్నింగ్ చూసేసరికి ఇట్లా కనపడతా ఉంది. ఎవరన్నా ఏదన్నా టార్చ్ వేశారా అంటానికి కూడా ఛాన్స్ లేదు అది అట్లాగా. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అది నిజంగా ఆత్మ అట్లాంటివి ఉన్నాయా? ఉంటే ఇలాగే తిరుగుద్దా, ఇలా కనపడుతుందా? మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరన్నా ఎప్పుడైనా ఆత్మల్ని చూసారా? చూస్తే ఇలాగే కనపడ్డాయా మీకు కూడా? అది మేమైతే చూసి మార్నింగ్ చాలా షాక్ అయ్యాము. ఏంటి ఇలాగా నైట్ టైము, పైన మీకు టైం కూడా పడుతుంది చూడండి కావాలంటే. అదేమి మార్నింగో లేకపోతే ఇంకేం లేదు, లేదు టార్చ్ వేస్తే కూడా అది రిఫ్లెక్షన్ అవతలకి వెళ్తుంది చూడండి, అట్లా టార్చ్కి రాదు కదా అట్లాగైతే. మరి ఎందుకలా నైట్ టైమే తిరిగిందో? చాలాసేపు మా వాకిట్లో తిరిగింది. మేమైతే వాకిలికి అన్నీ పెట్టేస్తామండి, అంటే దిష్టివి, నల్ల తాళ్ళని, కొబ్బరికాయలని అవి ఇవి అన్నీ ఉంటాయి మా వాకిలికి. ఒకవేళ అందుకనే ఉన్నా ఇంట్లోకి రాలేక అలాగ అక్కడ ఏమన్నా నిజంగానే తిరుగుతుందా? మా చుట్టుపక్కల వాళ్ళైతే ఏదో ఆత్మ రీసెంట్గా అంటే మా ఇంట్లో చనిపోయారనమాట, వేరే అట్లాగా ఆత్మలాగా వచ్చారు అది ఇది అని చెప్తున్నారు. మీరు ఏమంటారు కామెంట్ చేయండి. ఇది దాదాపు 12 నుంచి 1:30 అట్లాగా ఆ టైం దాకా మాత్రం ఇక్కడే తిరుగుతూనే ఉంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు కామెంట్ చేయండి అంటున్నా అంటే నాకు తెలియట్లేదు ఇది. మీరు ఎవరైనా గెస్ చేసి కామెంట్ చేస్తే దాని గురించి తెలుసుకుందాం అన్న కుతూహలం అంతే అన్నమాట.
చూసారా, చాలా టైం ఉంది ఫ్రెండ్స్. ఇదంతా అక్కడే ఆ వాకిల్ దగ్గర నుంచి రాలేక అక్కడే ఏదో తిరుగుతున్నట్లు అలా ఉంది. ఒకవేళ ఎవరన్నా వేస్తున్నారు అనుకోవటానికి కూడా అది మా వాకిలి క్లోజ్ చేస్తుంది డోరు. ఎలా అది how possible, అది అర్థం కాలేదు మాకు కూడా. మీరు గెస్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఏంటనేది నాకు తెలుసుకోవాలన్న ఆరాటం.